కనిపిస్తున్న ఓల్డ్ లైన్ పుంజుకి మరియు వీడియోలో లాస్ట్లో కగరపెట్ట చూపిస్తారండి. ఆ కగరపెట్టకి వచ్చి కాంబినేషన్లో వచ్చిన ఆరు గుడ్లు అయితే నేనైతే ఈ రోజుకి సేల్స్కి అయితే తీసుకొచ్చానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఓల్డ్ బ్లడ్ లైన్ అండి, మంచి టాప్ క్వాలిటీ ఎగ్స్ అండి. ఓకేనా, మదర్ వచ్చి టేకరా లైన్కి సంబంధించిన కగరపెట్ట అండి, పుంజు వచ్చి ఓల్డ్ లైన్కి సంబంధించిన పుంజు అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రెండు కాంబినేషన్లో ఆరు గుడ్లు అయితే ఈరోజైతే సేల్స్కి అయితే తీసుకొచ్చాను. ఈచ్ వన్ అయితే ఒక్కొక్క గుడ్డు అయితే నేను రెండు వందలు చెప్తున్నాను. ఫైనల్గా నూట యాభై రూపాయలకి ఒక్కొక్క గుడ్డునైతే నేను ఇస్తాను ఫ్రెండ్స్. ఈ మొత్తం ఆరు గుడ్లు కలిపి తొమ్మిది వందలకి అయితే ఫైనల్గా ఇస్తానండి. కొన్ని ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే లేదండి. లేని ఏరియాస్కి అయితే మీరే వచ్చి బ్రీడర్ని చూసి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ ఉన్న ఏరియాస్కి నేనైతే ఈ ఎగ్స్ అనేది సేఫ్గా మీకు ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తానండి. ఇవి మనం హ్యాండ్ బ్రీడింగ్ చేయించడం వల్ల వందకు వంద శాతం మీకు హ్యాచింగ్ పిల్లలు అనేది ఖచ్చితంగా వస్తాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను.